ఇక ఆత్మహత్యల గురించి చూసుకుంటే అండి, సెలబ్రిటీస్ అండి, ఇప్పుడు రంగనాథ్ గారు కానీ, ఒక ఫేమస్ ఒక ముఖ్యమంత్రి గారు అమ్మాయి కానీ, లేదంటే ఒక సినిమాలో యాక్ట్ చేసేవాడు అండి, హీరోయిన్స్, సీరియల్ వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారండి. ఈ ఆత్మహత్యలు చేసుకునే గల కారణాలు ఏంటి, మనం ఎలా నివారించాలంటారు?
ఇది మెయిన్ ఆలోచన ధోరణి అండి. వాళ్ళు వాళ్ళ సమస్యల పట్ల సరైన అవగాహన లేకపోవడం.
ఉమ్.
సమస్య చాలా చిన్నదే ఉంటుంది. ఇప్పుడు సపోజ్ పలానా హీరో ఆర్థిక పరిస్థితులు ఎదుర్కోలేక, ఈఎంఐలు కట్టలేక ఆత్మహత్య చేసుకున్నాడు అని పేపర్లో చదువుతాం.
ఉమ్.
చదవంగానే మనం ఏమనుకుంటాం, అరే పిచ్చోడు దీని గురించి ఎందుకు చేసుకున్నాడు, ఈఎంఐలు కట్టకపోతే ఏదో ఒకటి బ్యాంక్ వాళ్ళతో చెప్పు ఉండాల్సింది.
ఉమ్.
అంటే ఒక సాధారణ వ్యక్తికి ఆ సమస్య గురించి పరిష్కారం ఉన్నప్పుడు కరెక్ట్గా ఆలోచిస్తే వాళ్ళకు కూడా ఆ పరిష్కారం దొరుకుతుందండి. కానీ వాళ్ళు ఆలోచించలేకపోతున్నారు, మానసికంగా వాళ్ళు కృంగిపోతున్నారు.
ఉమ్.
అలాంటి ఆత్మహత్యల్ని మనం నివారించాలి అంటే ఒకటి, వాళ్ళు మన సంబంధీకులు అని అనుకున్న వాళ్ళతో, మన శ్రేయోభిలాషులు అనుకున్న వాళ్ళతో మనసు విప్పి మాట్లాడగలిగి ఉండాలి.
ఉమ్.
అలా మాట్లాడిన సందర్భంలో ఎదుటి వ్యక్తి కూడా వాళ్ళకి ధైర్యం చెప్పగలిగే వ్యక్తి అయి ఉండాలి. ఇవి రెండూ లేకపోవడం వల్ల, ఎవరితో వాళ్ళు షేర్ చేసుకోవాలో తెలియకపోవడం వల్ల వాళ్ళు ఆ క్షణికావేశంలో ఆత్మహత్య శరణ్యమని భావిస్తున్నారు.
ఉమ్. ఉమ్. దాన్ని నివారించి ఫర్ ఎగ్జాంపుల్ రంగనాథ్ గారు ఉన్నారు, ఒంటరిగా ఉండేవాడట ఆయన.
అవును.
లేదంటే ఒక ఫేమస్ హీరోయిన్ లేదా ఫేమస్ హీరో అంటే ఇంకా ఎవరితో సంప్రదించట్లేదు అన్నమాట వాళ్ళు. ఎవరు
ఇప్పుడు ఈ మెకానికల్ లైఫ్లో అందరూ ఒంటరి వాళ్ళే అవుతున్నారండి. పూర్వకాలంలో ఒంటరిగానే అయిపోతున్నారు.
అందరూ కలిసి ఉన్నా కూడా ఒంటరిగానే ఉన్నారండి.
పూర్వకాలంలో మనం అనాథులని ఎవరిని అంటామండి? ఎవరూ లేక తల్లిదండ్రులు ఏదో దేవుడు సహకరించక తీసుకెళ్ళిపోతే వాళ్ళని మనం అనాథలు అంటాం.
ఉమ్.
ఇప్పుడు చాలామంది అందరూ ఉన్నా అనాథులుగా ఉండిపోతున్నారండి.
ఉమ్.
ఇప్పుడు లోకం తీరంతా మారిపోయిందండి.
ఉమ్.
ఇంతకాలం తిండి లేక కొంతమంది చచ్చేవాళ్ళు, ఇప్పుడు తినలేక కొంతమంది చనిపోతున్నారు.
అవునండి. ఉమ్.
ఇంతకుముందు ఏమీ లేని వాళ్ళు అనాథలుగా ఉండేవాళ్ళు, ఎవరు లేని వాళ్ళు ఇప్పుడు అన్నీ ఉన్నా అనాథలుగా అయిపోతున్నారు. ఇది ఈ ధోరణి అనేది మనం మారకపోతే మన జీవితాలు సంతోషంగా ఉండవండి.
ఉమ్. ఉమ్. ధోరణి మారాలి.
మారాలి.
మారాలని ఈ ఆత్మహత్యల విషయంలో చూస్తే కొద్దిగా శ్రేయోభిలాషులు, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరో ఒకళ్ళు వాళ్ళని కొద్దిగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలండి. ఇది ఒకవేళ ఆ యాటిట్యూడ్ ఉన్నా ఒక డాక్టర్ తీసుకెళ్ళటం కానీ ఇలాంటి కౌన్సిలర్ తీసుకొస్తే కొద్దిగా వాళ్ళు ఆ ఆలోచన నుంచి పక్క తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. తల్లిదండ్రులు, పిల్లలు అనుకోండి, ఈ ఎగ్జామినేషన్లకు ఆత్మహత్య చేసుకుంటున్నారండి.
అవును.
ఎగ్జామినేషన్ టైంలోనే చాలామంది ఆత్మహత్య చేసుకుంటారట. అది రిజల్ట్స్ వచ్చిన రోజున చదవలేక నేను.
అంటే ఒకటండి, ఏదైనా కానీ విద్యార్థులు కానివ్వండి, పారిశ్రామికవేత్తలు కానివ్వండి, నటులు కానివ్వండి, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని, వాళ్ళకున్న సమస్యలని వాళ్ళు మానసికంగా కృంగిపోయినప్పుడు అరే ఇది నా సమస్యరా అని చెప్పుకోవటానికి ఒక నలుగురు ఉండాలి, ఆత్మీయులు ఉండాలి, నలుగురు లేకపోయినా ఒక్కరైనా ఉండుండాలి. కానీ వీళ్ళు బ్రతికినంత కాలం నేను బాగుండాలి, నేను బాగుండాలని ఎవరితోనూ మనస్ఫూర్తిగా మాట్లాడలేరు. మీరు మనస్ఫూర్తిగా మాట్లాడలేనప్పుడు మీ క్షేమం కోరే, మీ సంతోషం కోరే ఫ్రెండ్ మీకు ఎలా ఉంటాడు? ఉండడు కదా. ఏ రోజైనా మీరు అతనితో టైం కేటాయించి ఇతను నా ఫ్రెండు అని షేర్ చేసుకున్నది లేదు, నీకున్నప్పుడు పెట్టింది లేదు, నీ టైం కేటాయించింది లేదు. అలాంటప్పుడు నీకు ధైర్యం చెప్పే ఫ్రెండ్ కానీ మిత్రుడు కానీ ఎక్కడి నుంచి వస్తాడు?
కాబట్టి ఎలా సెలబ్రిటీస్ మాత్రం, అంటే సెలబ్రిటీస్ అయినా ఎవరైనా సరే, ఆ చుట్టాలు కానీ ఎవరందరూ కూడా నాకు ఏమనిపిస్తుందంటే ప్రత్యక్షంగా అబ్జర్వ్ చేస్తుండాలి అందరూ కూడా, ఆ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ. అంటే కొద్దిగా ఏదన్నా నిస్పృహతో మాట్లాడారనుకోండి, కొద్దిగా ఇబ్బందిగా మాట్లాడితే వెంటనే కనిపెట్టగలిగి ఉండాలి. కనిపెట్టి
కనిపెట్టగలిగి ఉండాలి. వాళ్ళు మానసికంగా కృంగిపోయినప్పుడు వాళ్ళతో ఉండడం, వాళ్ళతో ఎక్కువ టైం ఉండటం చాలా ఇంపార్టెంట్ అండి.
సపోర్ట్ ఇవ్వడం సో datteswar గారు ఒక విషయం ఏంటంటే, నా చిన్నప్పుడు తల్లిదండ్రులు ఎలా ఉండేవారంటే ఎక్కువ మంది పిల్లలు అంటే మా వీధి ఏలూరు తూర్పు అనమాట, చూసేవాడిని 5 పిల్లలు, 6 పిల్లలు, 7 పిల్లలు అలా ఉండేవారు, 9 మంది పిల్లలు అలా ఉండేవారు. కానీ ఈ రోజుల్లో పిల్లలు ఒకళ్ళు కానీ ఇద్దరు ఉంటున్నారు. అసలు ఎలా పెంచటం అంటారు ఈ రోజుల్లో? గుడ్ పేరెంటింగ్గా ఎలా చెప్తారు?
మీకు ఫస్ట్ మీరు చెప్పారు పురాణ కాలంలో మనకి ఇంతమంది పిల్లలు ఉండేవాళ్ళు, 7, 8, 9 మంది అని. మీకు ఒక చిన్న కథ చెప్తానండి. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత కౌరవులందరూ చనిపోయిన తర్వాత గాంధారి కృష్ణుడి దగ్గరకు వచ్చి అడిగింది, ఏమయ్యా ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా, నీ కడుపు మంట చల్లారిందా, నా కొడుకులందరూ చంపేశావు అంటే, దాన్ని కృష్ణుడు అన్నాడు, నేనెందుకు చంపేశానమ్మా అన్నాడు.
అవును.
అదేంటి మరి చంపేసింది నువ్వే కదా అంటే, అప్పుడు కృష్ణుడు గాంధారితో ఒక మాట అన్నాడండి. ఆ మాట ఏంటి అంటే, నీ కొడుకులు చావుకి కారణం నేను కాదు, అక్షరాల నువ్వే. ఎందుకు నువ్వు అంటే, ధృతరాష్ట్రుడు పుట్టిగుడ్డని నీకు తెలుసు, అయినా నీ భర్త మీద ప్రేమ కొద్దీ నువ్వు కళ్ళకి గంతలు కట్టుకొని జీవితాంతం అలానే ఉండిపోయావు. పేరుకి 100 మంది పిల్లల్ని కన్నావు, కానీ ఏ రోజైనా వాళ్ళు ఎలా పెరుగుతున్నారు, వాళ్ళు ఎదుటివారి పట్ల ప్రేమగా ఉంటున్నారా, ద్వేషంగా ఉంటున్నారా, క్రమశిక్షణగా పెరుగుతున్నారా, సమాజం పట్ల వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అని ఏ రోజు కూడా నువ్వు తిరిగి చూడలే.
నువ్వు కనుక అదే రోజు పిల్లలు పుట్టగానే నీ కళ్ళ గంతలు తీసేసి పిల్లల్ని క్రమశిక్షణగా పెంచి ఉంటే ఈరోజు ఈ కురుక్షేత్రంలో మీ పిల్లలు చనిపోయి ఉండేవాళ్ళు కాదు
ఓ, కొత్త పాయింట్ అండి నాకు.
అని గాంధారితో చెప్పాడండి. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందండి, పిల్లల్ని కనడంతోనే బాధ్యత అయిపోలేదండి. ఇప్పుడున్న పేరెంటింగ్ ఎలా ఉంది? చాలామంది తల్లిదండ్రులు మా అబ్బాయిని 2 లక్షలు పెట్టి ఇంటర్నేషనల్ స్కూల్లో జాయిన్ చేసాం, మా అబ్బాయికి ఎల్కేజీకే 3 లక్షలు అంటే పిల్లల్ని కని ఇంటర్నేషనల్ స్కూల్లోనో ఓ పెద్ద రిప్యూటెడ్ స్కూల్లోనో కాలేజెస్లోనో వేస్తే మీ బాధ్యత తీరిపోలేదు. మీరు లక్షల లక్షలు ఫీజు కట్టారు, నేను కాదంటలేదు. వాళ్ళు కేవలం చదువు మాత్రమే చెప్తారు. విద్యా బుద్ధులు, సమాజం పట్ల ఎలా ఉండాలి, ఎదుటివారితో ఈ ప్రేమగా ఎలా మాట్లాడాలి, ఎందుకు ద్వేషించాలి, ద్వేషించకూడదు, ఎలా ప్రవర్తించాలి అనేది కూడా మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు.
మీరు చెప్తుంటే నాకు జ్ఞాపకం వస్తుంది. బడ్జెట్ స్కూల్స్ ఉంటాయండి, ఒక స్కూల్లో రెండు స్కూల్లో ఉంటాయి. చాలా ప్రేమగా అభిమానంగా చూస్తారు వాళ్ళు పిల్లలందరినీ, తల్లిదండ్రులను కూడా. ఈ ఒక మీరన్న కార్పొరేట్ కల్చర్ కాకుండా చాలా అంటే ఇది ప్రతి పిల్లల్ని వాళ్ళ పిల్లలుగా చూస్తారు ఈ బడ్జెట్ స్కూల్ వాళ్ళు. మీరు చెప్తుంటే అది జ్ఞాపకం వస్తున్నారు.
అవును. అయితేనండి ఈ కార్పొరేట్ స్కూల్స్లో కూడా నేను కార్పొరేట్ స్కూల్స్కి నేను అగనెస్ట్ కాదు, కానీ నేనేం చెప్తున్నానంటే వాళ్ళు కేవలం ఆ బుక్లో ఉన్న నాలెడ్జ్ని మాత్రమే మనకి మన పిల్లలకు చెప్తున్నారండి.
మార్కులు, ర్యాంకులు.
దానివల్ల ఏం జరుగుతుందండి, అతనికి తెలుసు, నాలెడ్జ్ ఉంది, మార్కులు వచ్చినాయి, ర్యాంకులు వచ్చినాయి, అతని టైం బాగుండి ఏదన్నా మంచి ఉద్యోగం వస్తే పర్వాలేదు, అందరూ హ్యాపీ. ఒకవేళ ఉద్యోగం రాకపోతే ఇతనికి కేవలం బుక్ నాలెడ్జ్ తప్ప, వచ్చిన మార్క్స్ తప్ప, ర్యాంక్స్ తప్ప ఏమీ తెలియదు. సమాజంలో ఎలా ఉండాలి, ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలి, బయట సొసైటీ ఎలా ఉంది ఏమీ తెలియదు. అనకూడదు కానండి, కార్పొరేట్ స్కూల్లో చదువుకొని ఉద్యోగం వస్తే పర్లేదు, కానీ లేదంటే అడుక్కోవటానికి కూడా పనికిరాదు. సో దయచేసి నేను తల్లిదండ్రులు చెప్పేది ఒక్కటే ఒకటండి. ఎందుకంటే ఈ మధ్య నా దగ్గరికి చాలా కేసులు ఇలాంటివే వస్తున్నాయి. మీరు కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేసినంత మాత్రాన, రెసిడెన్షియల్ కాలేజీలో మీ పిల్లల్ని పెట్టినంత మాత్రాన మీ బాధ్యత అయిపోలేదండి. మీ పిల్లలు ఎలా పెరుగుతున్నారు వాళ్ళ
ఇందాక గాంధారి గారు చెప్పినట్టే కళ్ళ గంతలు తీసి.
ఇక్కడ కౌరవులులాగా మీ పిల్లలు ఫెయిల్ కాకుండా ఉండాలి అంటే మీ పిల్లలు ఎలా ఉన్నారో మీరు పరీక్షిస్తూ ఉండాలి, వాళ్ళని గమనిస్తూ ఉండాలి, వాళ్ళకి ఎలాంటి స్నేహితులు ఉన్నారు, వాళ్ళు సొసైటీలో ఏ విధంగా తిరుగుతున్నారు, సమాజంతో ఏ విధంగా నడుచుకుంటున్నారు, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేసి వాళ్ళని సరైన దారిలో పెట్టాల్సిన బాధ్యత మీదండి, స్కూల్ వాళ్ళది కాదండి.
ఓకే, అది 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 మాత్రం ఎందుకంటే స్కూల్ కంటే ఇంట్లోనే ఎక్కువ టైం. స్కూల్ అంతా 6 అవర్స్ 7 అవర్స్ ఉంటారు. మిగతా అవర్స్ అన్నీ కూడా అమ్మ నాన్న దగ్గర ఉంటారు వాళ్ళు.
అవునండి, వాస్తవం అండి.
అవును. అది.
సో ఈ రోజుల్లో ఈ పేరెంటింగ్ సిస్టమ్ అనేది పూర్తిగా మారాలండి. మీరు డబ్బులు పెట్టి లక్షలు లక్షలు పోసి చదివించకపోయినా పర్లేదు, కానీ మీ అబ్బాయికి మంచి బుద్ధులు నేర్పండి, క్రమశిక్షణగా పెంచండి. వాళ్ళకి మంచి స్నేహితులను ఎలా ఎన్నుకోవాలో, ఎలా ఎంచుకోవాలో వాళ్ళకి తెలియచేయండి. అప్పుడే మీ అబ్బాయి సమాజంలో ఒక మంచి వ్యక్తిగా గుర్తింపబడతాడు.
ఓకే. ముఖ్యంగా మరొకటి అంటే ఆఖరిగా సీనియర్ సిటిజన్లు వీళ్ళు ఇదివరకంటే పెద్దోళ్ళు ఎలా పడితే అలా మూర్ఖత్వంగా మాట్లాడేవారు. కొంతమంది నేను చూసేవాడినండి. వాళ్ళు నేను ఇంతే, నేను మారను, నా చిన్నప్పటి నుంచి ఇంతే, నేను ఎలాగ ఉంటాను అలా అనేవారు. అలా కాకుండా సీనియర్ సిటిజన్లు ఇప్పుడున్న సౌకర్యాలు కానీ, కార్లు కానీ, లేదంటే టీవీలు వచ్చినాయి, టెక్నాలజీ వచ్చింది, దీన్ని బట్టి సీనియర్ సిటిజన్లు వాళ్ళ పిల్లల పట్ల ఎలా ఉంటే మంచిదంటారు?
ఈ రోజుల్లో ప్రధానంగా అందరూ ఎదుర్కొంటున్న సమస్య ఇది. మీరు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, పిల్లలతో ఎలా ఉండాలి, ఇంట్లో ఉన్న మిగతా బంధువులతో ఎలా ఉండాలి. మీరు maximum 90% of the life చూసేసి వచ్చారు, అన్నీ అనుభవించేసి వచ్చారు. నేను ఇంకా నాకు అదే స్థాయి కావాలి, అదే ప్రయారిటీ నాకు ఇవ్వాలి అనుకోవడం చాలా తప్పు, మూర్ఖత్వం కూడా అవుతుంది.
మూర్ఖత్వం కూడా అవుతుంది.
ఎందుకు అంటే మీరు మీ పిల్లలకు చేయాల్సిందంతా చేశారు. ఇప్పుడు మీరు దేని మీద మీరు దృష్టి పెట్టాలి అంటే మీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి. ఇక్కడ మీకు స్వాతంత్రం, స్వేచ్ఛ కావాల్సింది మిమ్మల్ని గౌరవిస్తున్నారా, గౌరవించట్లేదా, నా మాట వింటున్నారా, వినట్లేదా అని కాదు. మీకు స్వాతంత్రం కావాల్సింది మీ ఆరోగ్యం మీద. మీ ఆరోగ్యం కరెక్ట్గా చూసుకుంటే మీరు బాగుంటారు. అంతేకాని వాళ్ళు వచ్చి మీరు గౌరవించినంత మాత్రాన మీకు మినిగిపోయేది ఏమీ లేదు. మీరు వాటి మీద దృష్టి పెట్టకండి. వాళ్ళు గౌరవించారా, ఓకే, వెళ్ళండి, గుడ్. గౌరవించలేదా, ఇక్కడి నుంచి తీసేసేయండి.
ఒక విని వదిలేయటమే.
ఎప్పుడైతే విని వదిలేస్తారో అప్పుడు మీకు బోలెడంత మనశ్శాంతి. అదే మీరు గనక మనసులో పెట్టుకుంటే మీరు మనశ్శాంతిగా ఉండలేరు, మీ ఆరోగ్యం చెడిపోద్ది, తిన్నది కూడా వంట పెట్టదు. ఈ వృద్ధాప్యంలో మీకు ఇవన్నీ అవసరమా? అవసరం లేదు కదా. దయచేసి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళు మీకు ప్రయారిటీ ఇచ్చినా ఇవ్వకపోయినా, మీ మాట విన్నా వినకపోయినా, మీరు చేయాల్సిందల్లా మీ ఆరోగ్యం చూసుకోండి. మీ సహధర్మచారి ఆరోగ్యం ఎలా ఉందో ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండండి.
ఆ భాగస్వామిది.
అప్పుడే మీ భాగస్వామి కూడా బాగున్నప్పుడే మీరు కూడా బాగుంటారు.
అంతేగాని వాళ్ళ దాంట్లో దూరిపోయి కొడుకు దాంట్లో ఫ్యామిలీలోను, ఆ కోడళ్ళ దాంట్లోనూ, లేదంటే అల్లుళ్ళు కూతురు దాంట్లో దూరిపోయి సలహాలు ఇచ్చి అలా చేయండి ఇలా చేయండి అని చెప్పేయడం, బీభత్సం చేసేయడం. వాళ్ళకి ఏవో ప్లాన్లు ఉంటాయి, వీళ్ళు వెళ్ళి ఆ ప్లాన్లు చెడగొట్టేస్తుంటారు.
ఇప్పుడు జనరేషన్ అంతా మారిపోయిందండి. మీరు చెప్తే వినే స్థాయిలో ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు లేరు. వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళ సమస్యల పట్ల ఎలా ఉంటే వాళ్ళు అవి పరిష్కరించబడతాయి, వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది. మీరు వచ్చి సడన్గా నువ్వు అది చెయ్యి, నువ్వు ఇది చెయ్యి అని ఒక పుల్ల ఇస్తే అది వాళ్ళను బాగు చేసే విధంగా ఉండకపోగా మిమ్మల్ని అవమానపరుస్తారు. అక్కడ దాకా ఎందుకు తెచ్చుకోవాలి మీరు? ఉన్న గౌరవాన్ని కాపాడుకోండి, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి, భాగస్వామితో సంతోషంగా ఉండండి. వృద్ధాప్యం, శేష జీవితం ప్రశాంతంగా గడుస్తుంది.
datteswar గారు చాలా బాగా చెప్పారు అన్ని విషయాలు. పేరెంటింగ్ విషయాలు చెప్పారు, సీరియల్ గురించి చెప్పారు, ఆత్మహత్యల గురించి చెప్పారు, ఈ భార్యాభర్తల అన్యోన్యత, చాలా మంచి విషయాలు చెప్పారండి. మరొక ఏంటంటే ఇలా కంటిన్యూ చేద్దాం సార్, మంచి మంచి విషయాలు.
తప్పకుండా, తప్పకుండా,
ఏదైనా మంచి కరెంట్ టాపిక్స్ గురించి మాట్లాడదాం.
తప్పకుండా.
ఇదండి family councillor life coach Datteswar గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్. నమస్కారం.
నమస్తే అండి.